ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. అద్దె ఇంట్లలో ఉంటున్నా కూడా మనకు రక్షణ లేదు అనేది ఇప్పుడు ఈ రోజుల్లో మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకు అనంటే హైదరాబాద్లోని మధురా నగర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అద్దె ఇంట్లో ఉంటున్న వారికి బాత్రూమ్ హోల్డర్లో సీసీ కెమెరా పెట్టడం జరిగింది. ఇది ఒక పెద్ద సెన్సేషన్ అయిపోయింది, డిజిటల్ మీడియాలో కూడా తెగ వైరల్ అవుతుంది. ఎందుకు అంటే ఒక్కసారి మనం వివరాల్లోకి వెళ్ళినా లేకపోతే ఎలాంటి సెక్షన్స్ అప్లికేబుల్ అవుతాయి, ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి, ఇవన్నీ మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకుని, అదేవిధంగా ఓనరు ప్లస్ తర్వాత ఎలక్ట్రీషియన్ ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరి మీద కూడా వాళ్ళ అనుమానం అనేది వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇద్దరి వర్షన్లో కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు ఒక్కసారి మనము వివరాలు చూసేస్తే ఇందులో ఫస్ట్ సెక్షన్స్ ఏం అట్రాక్ట్ అవుతాయి అంటే ముందుగా ఐపీసీ సెక్షన్స్, అదేవిధంగా IT act కింద కూడా కేసులు ఫైల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. IT act 66E violation of privacy, అంటే వారు ప్రైవేటు టైంలో ఉండేవా కానివ్వండి, లేదు అనుకుంటే ఎవరికైనా ప్రైవేట్ స్పేస్కి సంబంధించినవి ఏవైనా సరే మనం డిస్టర్బ్ చేసినా లేకపోతే వారిని ఏదైనా ఇబ్బంది పెట్టినా సరే ఈ కేసు అనేది అట్రాక్ట్ అవడం అనేది జరుగుతుంది. దీంట్లో వచ్చేసి 2 years వరకు కూడా జైలు శిక్ష విధిస్తారు. దాంతోపాటు ఫైన్ కూడా విధించే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భంలో రెండు కూడా అప్లికేబుల్ అవుతాయి. ఇక ఐపీసీ సెక్షన్ 354C ఇది వచ్చేసి వారు ఏవైతే ప్రైవేట్ వీడియోస్ని వాళ్ళకు తెలియకుండా సీక్రెట్గా వాటిని రికార్డ్ చేయడము, వారి దగ్గర పెట్టేసుకోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ సెక్షన్ అనేది అట్రాక్ట్ అవడం జరుగుతుంది. దీంట్లో 3 years వరకు కూడా జైలు శిక్ష ఉంటుంది. దాంతోపాటు 2 లక్షల వరకు కూడా జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. అయితే ఇవన్నీ చూసుకుంటే ఇది ఎప్పుడైతే వారు చేశాను అని ఒప్పుకున్నా లేకపోతే వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారము, బాధితులు ఎవరైతే ఉంటారో వారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారము, అదేవిధంగా ఈ ఎలక్ట్రీషియన్ చింటూ, అదేవిధంగా ఓనర్ అయిన అశోక్, ఈ వీరిద్దరి యొక్క స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత వీటితో పాటు ఇంకేమైనా సెక్షన్స్ అట్రాక్ట్ అయినా కూడా దాన్ని అప్లికేబుల్ చేస్తారు. దాంతోపాటు ఈ సెక్షన్స్ ఎక్కడ అట్రాక్ట్ అవుతాయి అనేది కూడా పూర్తి స్థాయిలో మొత్తము ఎంక్వైరీ చేసిన తర్వాత పోలీసులు కేసు అనేది ఈ సెక్షన్స్ అనేది అప్లికేబుల్ జరుగుతుంది. ఇప్పటికైతే కేసు ఫైల్ అయ్యింది. వాళ్ళు రిటర్న్గా అయితే బాధితులు ఎవరైతే ఉన్నారో కేసు వాళ్ళైతే ఒక రిటర్న్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా ఇంటి ఓనర్ని అదేవిధంగా ఎలక్ట్రీషియన్ చింటూని కూడా పిలవడం జరిగింది. వారిని ఇంట్రాగేషన్ అనేది చేస్తూ ఉన్నారు. ఇవి అప్లికేబుల్ అయితే మాత్రం తీసుకెళ్తారు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, రిమాండ్కి పంపించేస్తారు. ఇదంతా కామన్గా ఉండే ప్రాసెసే. ఇప్పుడు మనం ఒకసారి వివరాల్లోకి మొత్తం వెళ్ళి పూర్తి స్థాయిలో మాట్లాడుకుంటే మధురా నగర్లో వారు 1 year నుంచి వెళ్ళి ఆ ఇంట్లో స్టే చేయడం జరుగుతుంది.
రెంటెడ్ హౌస్లో ఉంటున్నప్పుడు వాళ్ళకు ఆ 1 ఇయర్ నుంచి కూడా ఎప్పుడు ఇలాంటి ఇబ్బంది రాలేదు. కానీ రీసెంట్గా ఈ నెల అక్టోబర్ 4వ తేదీన వారి బాత్రూంలో ఉన్న బల్బు హోల్డర్ అనేది కూడా బయటికి ఊడిపోయి వచ్చి కింద వేలాడుతూ ఉంటే ఇంటి ఓనర్కి ఇన్ఫర్మేషన్ అందించారు. వచ్చేసి ఇది ఎలక్ట్రీషియన్ను పిలవండి, లేదు అంటే ఇది పాడైపోయింది కొంచెం చేపించండి అని చెప్పేసి ఇంటి ఓనర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అతను ఏం చెప్పాడు, ఇంటి ఎలక్ట్రీషియన్ మన ఎలక్ట్రీషియన్ చింటూ వస్తారండి, అతను రావడానికి టైం పడుతుంది అని చెప్పేసి అన్నారంటే వాళ్ళు జాబ్కి వెళ్ళే టైం అవుతుంది. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాలు చేస్తారు. వెళ్ళిపోతున్నప్పుడు కీస్ అతనికి ఇచ్చేసి ఓనర్కి ఇచ్చేసి మీరు చేపించి పెట్టండి అని చెప్పేసి వారు వెళ్ళిపోయారు. వచ్చేసరికి బల్బ్ హోల్డర్ అంతా రెడీ అయిపోయి ఉంది. కాకపోతే దాని చుట్టూ కూడా ఒక వైట్ ప్లాస్టర్ వేసేసి చిన్న స్క్రూను ఒకటి లైట్గా బిగించి ఉండడం జరిగింది. సర్లే వారికైతే చేసి పెట్టారు కదా అని చెప్పేసి వారు కూడా పట్టించుకోలేదు. కానీ అక్టోబర్ 13వ తేదీన మళ్ళీ ఆ హోల్డర్ అనేది ఆ ప్లాస్టర్ ఊడిపోయి కిందికి వేలాడుతూ ఉండడంతో తన ఎవరైతే ఇంట్లో రెంటెడ్ హౌస్లో ఉంటున్న వైఫ్ ఉందో ఆవిడ భర్తకు చెప్పడం జరిగింది. భర్త దాన్ని తీసుకొని వెళ్ళి ఇంటి ఓనర్కి చూపించారు. చూపించిన తర్వాత ఇందులో సీసీ కెమెరా కూడా ఉంది అని చెప్పేసి ఆయన ఐడెంటిఫై చేసి ముందు ఓనర్కే చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఓనర్ ఏం చేశారంటే ఆ హోల్డర్తో పాటు అందులో ఉన్న సీసీ కెమెరాది ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకెళ్ళి అందులో ఉన్న రష్ అంతా కూడా ఫార్మేట్ చేయడం జరిగింది. ఎందుకు ఫార్మేట్ చేశారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. అదేవిధంగా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే ఎలక్ట్రీషియన్కి కాల్ చేసి లేదంటే ఇతను కంగారు పడుతూ అరే అలా ఎలా జరిగింది ఇలాంటివన్నీ ఏం మాట్లాడలేదు. బాధితుల ఆవేదన ఏంటనంటేను ఇంటి ఓనర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అతను ఆ హోల్డర్ని తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి ఆ సీసీ కెమెరా తీసుకెళ్ళి అందులో ఉన్నదాన్ని మొత్తం ఫార్మేట్ చేయడం జరిగింది, ఇందులో ఏమీ లేదని చెప్పేసి చెప్తున్నారు, అతని మీద అనుమానం ఉంది అని చెప్పేసి. దాంతోపాటు ఎవరైతే ఎలక్ట్రీషియన్ చింటూ వచ్చారో చింటూ మీద కూడా మాకు అనుమానం ఉంది అని చెప్పేసి వారు వ్యక్తం చేస్తూ ఒక కంప్లైంట్ రాశారు. అయితే మనం ఇప్పుడు ఒక్కసారి డివైడ్ చేసి చూస్తే ఇప్పుడు ఇంటి ఓనరు అశోక్, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ అయిన చింటూ విషయం పరంగా మనం ఒకసారి ఆలోచిస్తే ఎలక్ట్రీషియన్ ఎప్పుడైతే పిలిచారో వచ్చి దాన్ని హోల్డర్ని ఫిక్స్ చేసినప్పుడు అతను పర్ఫెక్ట్ వర్క్ చేస్తాడు కాబట్టి ఎలక్ట్రీషియన్ అయినప్పుడు దాన్ని చేసి వెళ్ళిపోయిన తర్వాత దాంట్లో పెట్టినప్పుడు ఆ ప్లాస్టర్ వేయాల్సినంత అవసరం అతనికి లేదు. White colour double gum tape లాంటి ఒక ప్లాస్టర్ ఉంటుంది చూడండి, అలాంటిది వేశారు. సో దాన్ని వేసి ఒక స్క్రూ మాత్రమే బిగించాల్సినంత అవసరం లేదు అని చెప్పేసి ఒక వాదన వినిపిస్తుంది, అంటే అతని యాంగిల్ నుంచి వెళ్ళి. అదేవిధంగా ఇటు ఇంటి ఓనర్ విషయంగా ఒక వాదన ఏమని వినిపిస్తుంది అని అంటే, ఒకవేళ ఎలక్ట్రీషియన్ వెళ్ళిపోయిన తర్వాత కీస్ అతని దగ్గరే ఉన్నాయి కాబట్టి అతనే మళ్ళీ ఆ హోల్డర్కి చుట్టూ కూడా వైట్ ప్లాస్టర్ వేసేసి ఒక చిన్న స్క్రూ లాంటిది అతనే బిగించి దాంట్లో సీసీ కెమెరా పెట్టారేమో అందుకని చెప్పేసి అతను హోల్డర్ ఊడిపోయింది అని చెప్పేసి అనగానే వెంటనే తీసుకొని వెళ్ళి దాంట్లో ఉన్న రష్ అంతా కూడా ఫార్మేట్ చేయడం జరిగింది అని చెప్పేసి వస్తున్న ఇన్ఫర్మేషన్ బట్టి మనం ఆలోచించవచ్చు. అంటే ఇటు రెండు వాదనలు చూసుకున్నా కూడా ఇదంతా ఒక పక్కనైతే ఇప్పుడు పోలీసులు వారిని పిలిచిన తర్వాత మొత్తం ఇటు వైఫ్ అండ్ హస్బెండ్ బాధితులు ఎవరైతే ఉన్నారో వారు, అదేవిధంగా ఓనర్ అయిన అశోకు, దాంతోపాటు ఎలక్ట్రీషియన్ చింటూ, వీళ్ళందరిది కూడా వారి స్టేట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత అప్పుడు ఇంకా కేసు అనేది పెట్టడము ఇదంతా కూడా జరిగే ఇంకా జైలుకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అది ప్రూవ్ అయితే. మనం ఏంటంటే ఎంత అప్రమత్తంగా ఉండాల్సిన టైం అని అంటే ఇటు ఇంటి ఓనరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అటు ఎలక్ట్రీషియన్ కూడా నాకు తెలియదు అన్నట్టుగానే బిహేవ్ చేస్తున్నాడు. అది పోలీసులు నిర్ధారణ చేస్తారు ఎవరిది తప్పు ఏంటి అనేది. కానీ మనము ఎంత ఎంత జాగ్రత్తగా ఉండాలంటే రక్షణ లేకుండా పోయింది. షాపింగ్ మాల్స్ లేదు అనుకుంటే పెద్ద పెద్ద స్టోర్స్, అదేవిధంగా బాత్రూమ్లలో, వర్క్ స్పేసెస్లలో ఉన్న టాయిలెట్స్లలో ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సీసీ హిడెన్ కెమెరాస్ అన్నీ కూడా పెట్టేసి దృశ్యాలను అంతా రికార్డ్ చేస్తున్నారు అని చెప్పేసి మనం విన్నాం. కానీ ఈవెన్ మనము రెంట్ ఇస్తూ అద్దె ఉంటున్న ఇంట్లో కూడా రక్షణ లేకుండా పోయింది అని అంటే ఎంత భయపడాల్సినంత విషయం. సో ఇప్పుడు అది G+2 flat apartment, ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఇది జరిగింది. ఆ ఫ్లాట్లో ఒకటే దాంట్లో జరిగిందా లేకపోతే మిగతా రిమైనింగ్ ఉన్న ఫ్లాట్లలో కూడా పెట్టారా అనేది ఇప్పుడు వాళ్ళు భయాందోళనకు గురవడం జరుగుతుంది. అంటే ఎవరైనా సరే చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉండేది ఎక్కడ? ఇంట్లో. ఆ ఇంట్లో కూడా ఇప్పుడు పీస్ఫుల్నెస్ లేకుండా ఎవరో రికార్డ్ చేసుకొని దాన్ని ఎక్కడ చూస్తున్నారో, ఏం చేస్తున్నారో, ఎలాంటి పబ్లిక్ ప్లేసెస్లోకి ఆ వీడియోస్ అన్ని వెళ్తూ ఉంటాయో అనేది కూడా తెలియదు. అది కూడా బాత్రూంలో పెట్టడం అనేది ఎంత దారుణం. ఆ టైంలో అసలు ఎలా ఉంటామనేది కూడా మనకు తెలియదు. అలాంటి సిచ్యువేషన్స్లలో ఎంత మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఇక్కడ ఉన్న ఎవరైతే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారో ఎంత ఆందోళనకు గురవుతున్నారు అంటే రికార్డింగ్ ఎంత కూడా నిజంగానే ఫార్మేట్ చేశాడా లేదు అనుకుంటా కాపీ చేసుకొని దాన్ని ఫార్మేట్ చేశానని చెప్పేసి చూపిస్తున్నాడు. దాంట్లో అయితే ఇప్పటి వరకు ఎలాంటి రష్ లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా వారికి అనేక అనుమానాలు, అనేక ప్రశ్నలు, అనేకంగా అంటే వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడడానికి ఎన్ని స్కోప్స్ ఉన్నాయి. ఇక్కడ వారికి మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వారు మెంటల్ హరాస్మెంట్ కింద కూడా కేసు ఫైల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దాంతోపాటు భయాందోళనకు గురి చేస్తున్నారు కాబట్టి థ్రెటనింగ్ లాంటిది కూడా ఉంది కాబట్టి అది కూడా కేసు ఫైల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చూసేసుకుంటే చాలా కేసెస్ అట్రాక్ట్, చాలా సెక్షన్స్ కూడా అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ పోలీసులు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళు ఇచ్చే ఆన్సర్స్ని బట్టేసి, ఇక్కడ వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ని బట్టేసి, బాధితులు ఇచ్చే స్టేట్మెంట్ని బట్టేసి కేసులు అట్రాక్ట్ అవుతాయి. కానీ ఏదేమైనా సరే కానీ మనం ఎక్కడో వినడం కాదు, ఇంట్లో కూడా మనకు రక్షణ లేకుండా పోతుంది. డబ్బులు ఇచ్చి మరి మన ప్రైవేట్ స్పేస్ అంతా కూడా వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్. సో దయచేసి ఎవరైనా ఇంటి అంటే ఎవరైనా రెంటెడ్ హౌస్లలో ఉంటున్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన టైం వచ్చేసింది. లేదా ఇల్లు రెంట్కు తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు కూడా ప్రతీది క్షుణ్ణంగా పరిశీలించుకొని అక్కడ మనం సేఫ్గా ఉంటామా లేదా అని చూసుకున్న తర్వాతనే మీరు ఆ ఇళ్లలోకి అద్దెకి వెళ్ళండి. దాంతోపాటు ఇప్పుడు ఒకవేళ అద్దెకు ఉంటున్న వాళ్ళు కూడా మీరు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని పెట్టుకోండి. ఎవరి బుద్ధి ఎలా ఉంటుందో కూడా మనం ఎస్టిమేషన్ వేయని సిచ్యువేషన్లో ఉన్నాము కాబట్టి దయచేసి ఇలా చెయ్యండి. ఇక దాంతోపాటు ఏదైనా మనకు ఇంట్లో రిపేర్ వర్క్ వచ్చింది అని అంటే మీరు దగ్గరుండి ఆ వర్క్ చేపించుకునేలాగా ఒక టైం ఇవ్వండి. అంతేకాని మీరు ఎవరో చేతిలో పెట్టేస్తే ఇలాంటిదే మన టైం అంతా, మన తెలియని జీవితం, మన లైఫ్ అంతా, ప్రైవేట్ లైఫ్ అంతా కూడా వేరే చేతుల్లోకి వెళ్ళేసి అది ఏ రకంగా మనకు బ్లాక్మెయిల్గా థ్రెటనింగ్ ఇస్తుందో లేకపోతే ప్రైవేట్ ప్లాట్ఫామ్స్ మీదకి వెళ్ళేసి మనము ఆ నవ్వుల పాలు అవుతామా లేదా అనేది కూడా తెలియని సిచ్యువేషన్. కొంతమంది ఇలాంటివి విన్న వెంటనే వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడిపోయి సూసైడ్స్ అటెంప్ట్ చేసుకుంటారు. అమ్మో మరి నేను బాత్రూంలో ఏం చేశాను, ఆ టైంలో ఏం చూశాడో అని చెప్పేసి అవమానంతో తట్టుకోలేక సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే మనం అప్రమత్తంగా ఉండాలి, మనం జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నమ్మకుండా మన సేఫ్టీ మనమే చూసుకోవాలి. కాబట్టి ఎవరైనా సరే ఇండ్లలో అద్దెకు వెళ్తున్నా, లేదంటే షాపింగ్ మాల్స్లోనైనా, లేకపోతే రెస్టారెంట్స్లోనైనా, హోటల్స్లోనైనా, ఎక్కడైనా సరే ఇలాంటివన్నీ చాలా వరకు జరుగుతున్నాయి. వీడియోస్ కూడా బయటికి పాస్ అవుతూనే ఉన్నాయి. దాంతోపాటు అవేర్నెస్ కూడా చాలా వరకు ఇస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా మనం ఎక్కడో ఒక కాడ చిన్న నిర్లక్ష్యంతో ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. ఇక మీకు అర్థమైంది కదా, మనము ఉంటున్న ఇంట్లో కూడా మనకు రక్షణ ఉండకుండా పోయింది, రక్షణ ఉండదు అనేది మనకు ఒక న్యూస్ వచ్చింది. కాబట్టి ఇక మీదట అప్రమత్తంగా ఉండాల్సిన టైం వచ్చేసింది. జాగ్రత్త పడండి, మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. Be alert. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.